హలో ఫ్రెండ్స్, భారతీయ చరిత్రను, పురాణాలను లేదా మన రాజుల యుద్ధాలను ఒక్కసారి ఊహించుకోండి. మన కళ్ల ముందు మెదిలే మొదటి రూపం గుర్రం. వేగానికి, శక్తికి, రాజసానికి ప్రతీక ఈ గుర్రం. మన సంస్కృతిలో ఇది ఎంతలా భాగమైపోయిందంటే ఇది ఎప్పటినుండో మన దేశంలోనే ఉందని మనం అనుకుంటాం. కాని ఒక ఆసక్తికరమైన నిజం చెప్పనా? ఒకప్పుడు భారతదేశంలో గుర్రాలు లేవు. అవును, మీరు విన్నది నిజమే. సింధులోయ నాగరికత కాలంలో ప్రజలకు అసలు గుర్రమంటే ఏంటో కూడా తెలియదు. మరి ఈ జీవి మన దేశానికి ఎప్పుడొచ్చింది? ఎవరు తీసుకువచ్చారు? అది మన చరిత్రను ఎలా మార్చేసింది? ఈరోజు మన వీడియోలో గుర్రం యొక్క అద్భుతమైన ప్రయాణాన్ని మధ్య ఆసియా గడ్డిభూముల నుండి భారతీయ యుద్ధభూమి వరకు ఎలా సాగిందో వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక జంతువు కథ కాదు. ఇది మన నాగరికతను మలుపు తిప్పిన ఒక చరిత్ర. మనం కథను క్రీస్తుపూర్వం 3500 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్దాం. అది సింధులోయ నాగరికత ఉచ్చస్థితిలో ఉన్న సమయం. హరప్ప, మొహెంజోదారో వంటి గొప్ప నగరాలు నిర్మించబడ్డాయి. వారి ముద్రల మీద మనం ఎద్దులను, ఏనుగులను, పులులను చూస్తాము. కాని వేల కొద్దీ దొరికిన ఆనవాళ్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా గుర్రం బొమ్మ లేదు. దీనికి కారణమేంటి? పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం చివరి మంచుయుగం అంటే ఐసేజ్ ముగిసే సమయానికి భారత ఉపఖండంలో అప్పటికే ఉన్న కొన్ని అడవి గుర్రాల జాతులు అంతరించిపోయాయి. ఆ తర్వాత వేల సంవత్సరాల పాటు భారతీయ భూభాగంపై గుర్రాల జాడ లేదు. సింధులోయ ప్రజలు రవాణా కోసం ఎద్దుల బండ్లను మాత్రమే వాడేవారు. వారికి వేగమంటే ఏంటో ఇంకా తెలియదు. సుమారు క్రీస్తుపూర్వం 1900 వరకు ఇదే పరిస్థితి కొనసాగింది. భారతదేశం ఒక అశ్వరహిత సమాజంగా ఉండేది. కాని వాయువ్య సరిహద్దులకు అవల ప్రపంచం మారుతోంది. భారతదేశానికి ఉత్తరాన వేల మైళ్ల దూరంలో మధ్య ఆసియాలోని విశాలమైన గడ్డిభూములు ఉన్నాయి. వీటిని స్టెప్పీస్ అంటారు. ఇక్కడే చరిత్రలో అత్యంత కీలకమైన మార్పు జరిగింది. అక్కడి సంచార జాతులు అడవి గుర్రాలను మచ్చిక చేసుకోవడం ప్రారంభించారు. మానవ చరిత్రలో ఇదొక విప్లవం. సుమారు క్రీస్తుపూర్వం 2000 నుండి 1500 మధ్యకాలంలో ఈ జాతులు తమ కొత్త స్నేహితులైన గుర్రాలతో కలిసి వలసలు ప్రారంభించారు. వీరిలో ఇండో ఆరియన్ సమూహాలు కూడా ఉన్నాయని చరిత్రకారులు భావిస్తున్నారు. వీరు నెమ్మదిగా హిందూకుష్ పర్వతాలను దాటి భారత ఉపఖండం వైపు కదిలారు. దీనికి ఆధారమేంటి? సుమారు క్రీస్తుపూర్వం 1600 నాటి స్వాత్ సంస్కృతి లేదా గాంధార సమాధుల సంస్కృతికి చెందిన ప్రాంతాలలో మొట్టమొదటిసారిగా గుర్రాల ఎముకల ఆనవాళ్లు స్పష్టంగా దొరికాయి. ఇది భారత ముఖద్వారం వద్ద గుర్రం అడుగుపెట్టిన మొదటి సంతకం.
క్రీస్తుపూర్వం 1500 నాటికి వేదకాలం ప్రారంభమైంది. ఈ సమయంలోనే గుర్రం భారతీయ సంస్కృతిలో ప్రధాన భాగమైంది. ఋగ్వేదంలో గుర్రాన్ని అశ్వ అని పిలిచారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఋగ్వేదంలో వ్యవసాయం కంటే, ఆవుల కంటే గుర్రాల ప్రస్తావనలు, రథాల ప్రస్తావనలే ఎక్కువగా ఉంటాయి. ఆర్యన్లకు గుర్రం కేవలం జంతువు కాదు, అది వేగానికి, విజయానికి దైవ సమానమైన ప్రతీక. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన సాంకేతికత గురించి మాట్లాడుకోవాలి. అదే ఆకులు కలిగిన చక్రం, అంటే spoked వీల్. అంతకుముందు చక్రాలు చెక్కదిమ్మలతో బరువుగా ఉండేవి. కానీ ఈ కొత్త రకం చక్రాలు తేలికగా ఉండి గుర్రాలు లాగడానికి అనువుగా ఉండేవి. మీకొక సందేహం రావచ్చు, వారు గుర్రాలను ఎందుకు తొక్కలేదు, ఎందుకు రథాలకు కట్టారు అని. గమనించండి, ఆ కాలంలో మధ్య ఆసియా నుండి వచ్చిన గుర్రాలు ఇప్పుడు మనం చూస్తున్నంత బలంగా, ఎత్తుగా ఉండేవి కాదు. అవి కొంచెం చిన్నవి. ఒక మనిషిని మోస్తూ యుద్ధం చేయడం వాటికి కష్టం. అందుకే రెండు గుర్రాలు కలిసిలాగే తేలికపాటి రథాలను, చారియట్స్ను వారు యుద్ధంలో ఉపయోగించారు. ఇది ఆ కాలపు యుద్ధతంత్రాన్ని పూర్తిగా మార్చేసింది. శతాబ్దాలు గడిచే కొద్దీ మంచి జాతుల ఎంపిక, అంటే సెలెక్టివ్ బ్రీడింగ్ వల్ల గుర్రాలు బలంగా తయారయ్యాయి. వేదకాలం ముగిసే సమయానికి రథాల వాడకం తగ్గి గుర్రపు స్వారీ అంటే క్యావల్రీ పెరిగింది. మౌర్యుల కాలం నుండి గుప్తుల కాలం వరకు అశ్విక దళం సైన్యంలో కీలకమైన భాగంగా మారింది. ఇక మొఘలుల కాలానికి వచ్చేసరికి గుర్రం యొక్క ప్రాముఖ్యత శిఖరాగ్రానికి చేరుకుంది. మొఘల్ చక్రవర్తులు అరేబియా మరియు పర్షియా అంటే ఇరాన్ నుండి అత్యుత్తమ జాతి గుర్రాలను దిగుమతి చేసుకోవడానికి భారీగా ఖర్చు చేసేవారు. గుర్రం కేవలం యుద్ధానికే కాదు, అది ఒక హోదాకు చిహ్నంగా మారింది. మంచి గుర్రం ఉన్నవాడే గొప్ప యోధుడు అనే భావన బలపడింది. చూశారుగా, మంచుయుగంలో అంతరించిపోయి వేల ఏళ్ల తర్వాత మధ్య ఆసియా నుండి వలసదారులతో కలిసి ప్రయాణించి సింధునదిని దాటి వేదకాలపు రథాలను లాగి భారతీయ సామ్రాజ్యాల విస్తరణలో కీలక పాత్ర పోషించింది ఈ గుర్రం. ఒకప్పుడు ఇది మన దేశానికి విదేశీ జీవి. కానీ ఈరోజు భారతీయ చరిత్రను గుర్రం లేకుండా ఊహించడం అసాధ్యం. Thanks for watching this video. Don't forget to like, share and subscribe, and hit the bell icon so you never miss an update. See you next time on Global Truth.